సీఎం ఆఫీస్లో లిక్కర్ మాఫియా, లిక్కర్ పరిశ్రమను బెదిరిస్తున్న ఇద్దరు వ్యక్తులు. ఇగో ఇది కథ. లిక్కర్ దందా జరిగిందని కల్వకుంట్ల కవితను, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను అరెస్టు చేసి తీసుకుపోయి జైల్లో పెట్టి ఇన్ని జరిగినాయి కదా. మరి ఏకంగా ఇక్కడ రేవంత్ రెడ్డి సీఎం ఆఫీస్లోనే లిక్కర్ మాఫియా జరుగుతూ ఉన్నదట. రేవంత్ రెడ్డి యొక్క సీఎం ఎవరు? మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కదా, తన ఆఫీస్లోనే లిక్కర్ మాఫియా జరుగుతూ ఉన్నది. మరి దీని మీద రేవంత్ రెడ్డిని ఏమనాలి? ఇది మామూలు సిగ్గుచేటు కాదు, రాష్ట్రానికే అవమానం, తలమానికం తీసుకొచ్చినట్టు. ఛీ అని ఉంచాలే. ఎక్కడ ఉంచాలే ఇప్పుడు ఈ ఉమ్ము? ఎవరి మీద ఉంచాలే ఉమ్ము? ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి. సీఎం ఆఫీస్లోనే లిక్కర్కి సంబంధించినటువంటి మాఫియా జరుగుతుందట. లిక్కర్ పరిశ్రమను బెదిరిస్తున్నటువంటి ఇద్దరు వ్యక్తులు. అంటే ఈయన అండదండలు, ఈయన బలం చూసుకొని బెదిరిస్తుర్రట. ఇగో చూడుర్రి, ఇక్కడ ఇగో బాటిల్స్ పెట్టిర్రు, రేవంత్ రెడ్డి పక్కకు నాలుగు బాటిల్ పెట్టిర్రు. ఇది మాఫియా, ఇదో దందా. బీర్లు, లైట్ బీర్లు అప్పుడే రేట్లు పెంచేసిర్రు. మొన్న 150 కాస్త 180కి పెరిగిపోయింది లైట్ బీర్ కూడా. కేసీఆరే మాఫియా, లిక్కర్కి సంబంధించిన ఏది మద్యపానం రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ అలవాటు చేసిండు. రాష్ట్రంలో కేసీఆర్ వల్లనే మద్యం ఏరులై పారిపోయింది అని మాటలు మస్తుగా మాట్లాడుకున్నారు, ప్రజలు కూడా అన్నారు. రేవంత్ రెడ్డి వల్లనే ఈ మాటలన్నీ వచ్చినాయి. ఇవాళ మరి రేవంత్ రెడ్డి ఆఫీస్లోనే ఈ దందా జరుగుతూ ఉన్నది. మరి దీని గురించి ప్రజలు ఏమనాలి? ప్రజలు ఒకసారి మీరు ఆలోచించండి. ఏకంగా కేసీఆర్ గతంలో అందరినీ మందుబాబులు తయారు చేసిండు అని ఆడోగడు ఆడోగడు నోరు బారేసుకున్నాడు రాష్ట్రంలో. మరి ఇవాళ రేవంత్ రెడ్డి ఆఫీస్లోనే లిక్కర్ మాఫియా జరుగుతుంది. మరి దీని గురించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఏమనాలి ఇప్పుడు? ఎవరి మీద ఉంచాలి? ఎవరిని నిందించాలి? ఎవరిని శిక్షించాలి? ఇక బ్రాండ్స్ డిస్ట్రిబ్యూషన్ ఇవ్వాలంటూ పట్టుబడుతున్నారంట. డిస్ట్రిబ్యూషన్ ఇస్తేనే పెండింగ్ బిల్లులని మెలిక. ఇక కొంతకాలంగా అందని బిల్లులు, బకాయిలు రాక లిక్కర్ సంస్థలు ఇబ్బందులు పడతా ఉన్నాయట. ఇక ఇటీవల మా వల్ల కాదని కూడా చెప్పిన సంస్థలు ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ కోసం వేధింపులు. ఆ ఇద్దరి ఒత్తిడికి భయపెడుతున్నటువంటి మల్టీ నేషనల్ కంపెనీలు. ఆ ఇద్దరు వ్యక్తులపై ఇక సెక్రటేరియట్లో మొత్తానికి జోరుగా చర్చలు కూడా సాగుతూ ఉన్నాయట. ఆ ఇద్దరు ఎవరు మరి ఆ వ్యక్తులు? రేవంత్ రెడ్డికి మరి అన్నదమ్ముల, సన్నిహితుల, బంధువుల, మరి ఏదైనా దందాకు తెరలేపినటువంటి వ్యక్తులా? మరి ఆ ఇద్దరు ఎవరు? రాష్ట్ర సచివాలయం లిక్కర్ మాఫియాకు అడ్డాగా మారినట్లు ప్రచారం జరుగుతుంది. ఏకంగా సీఎం కార్యాలయం నుంచే లిక్కర్ సంస్థను కూడా బెదిరిస్తున్నారన్న వార్తలు వినిపిస్తున్నాయి. మల్టీనేషనల్ కంపెనీలపైన కన్నేసినటువంటి ఇద్దరు వ్యక్తులు తమకు డిస్ట్రిబ్యూషన్ ఇవ్వాలని కూడా, లేదంటే పెండింగ్ బిల్లులు రావని కూడా బెదిరింపులకు పాల్పడుతున్నట్లు సమాచారం. ఇప్పటికే బిల్లులు రాక ఇబ్బందులు పడుతున్న లిక్కర్ సంస్థలు ఇప్పుడు వీళ్ళ పోరులో మరింత ఇబ్బందులు పడుతున్నారని కూడా తెలుస్తోంది. డిస్ట్రిబ్యూషన్ మాకు ఇస్తే ఈరి, మాకు గిట్ల ఇవ్వకపోతే మీకు పాత బిల్లులు రావు, మీ లిక్కర్ దందా నడవది. ఇగో ఈ రకంగా బెదిరింపులకు గురి చేస్తూ ఉన్నారట. మరి ఇదంతా ఎవరి అండదండల్లో జరుగుతూ ఉన్నది? ఎవరి కనుసన్నల్లో జరుగుతూ ఉన్నది? ఇదంతా రేవంత్ రెడ్డి కనుసన్నల్లో, రేవంత్ రెడ్డి అండదండల్లో జరుగుతున్నటువంటి వ్యవహారమే లిక్కర్ మాఫియా. సీఎం ఆఫీస్లోనే ఏకంగా లిక్కర్ మాఫియా జరుగుతూ ఉన్నదట. ఇగో రాష్ట్రానికి ప్రధాన ఆదాయ వనరుగా ఇక ఉన్నటువంటి లిక్కర్ సంస్థలపైన సీఎం రేవంత్ రెడ్డి కార్యాలయం కన్ను పడినట్లు కూడా తెలుస్తోంది. రాష్ట్రంలో మద్యం విక్రయాలు జరిపే కొన్ని మల్టీనేషనల్ కంపెనీలను కూడా ముఖ్యమంత్రి కార్యాలయంలోని కొందరు వ్యక్తులు బెదిరిస్తున్నట్లు కూడా సమాచారం. ఇక మర్యాదగా మీ బ్రాండ్స్ డిస్ట్రిబ్యూషన్ మాకు ఇస్తారా లేదా అంటూ ఇక ఒత్తిడి చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. ఈ సమాచారం బయటకి రావడంతో లిక్కర్ ఇండస్ట్రీ ఇప్పుడు ఇక ఉలిక్కి పడింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి లిక్కర్ పరిశ్రమ అనేక ఇబ్బందులు పడుతోంది. ఇక బకాయిల చెల్లింపుల విషయంలో తీవ్ర జాప్యం జరుగుతోంది. ఇప్పటికీ 6 నెలల బకాయిలు ఇవ్వకుండా ఆ కంపెనీలను ఇక ముప్పతిప్పలు పెడుతోంది. ఈ నేపథ్యంలో బకాయిలు చెల్లించాలని కూడా, చెల్లించాలి అంటే ఏకంగా మీకేం మీ కంపెనీ డిస్ట్రిబ్యూషన్ మాకు ఇవ్వండి అంటూ సీఎం కార్యాలయంలో ఇక ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి ఇద్దరు వ్యక్తులు బెదిరించి బేరం ఆడుతున్నట్లు కూడా సమాచారం. ఇక పెండింగ్ బిల్లులు కావాలంటే ఇక డిస్ట్రిబ్యూషన్ మాకు ఇవ్వాలని కూడా ఆ ఇద్దరు పట్టు పడుతున్నారట. దాంతో ఏం చేయాలో తెలియక మొత్తానికి మల్టీనేషనల్ కంపెనీలు తలలు పట్టుకుంటున్నాయని కూడా తెలుస్తోంది. దక్షిణ భారతదేశంలోనే తెలంగాణ మద్యం అమ్మకాల్లో టాప్లో ఉంది. ఇది సాక్షాత్తు రాజ్యసభలో కేంద్ర ఆరోగ్య శాఖ సహాయ మంత్రి అయినటువంటి స్వయంగా ప్రకటించారు. హైదరాబాదు మొత్తానికి ఒక అంతర్జాతీయ టూరిస్టు ఇక హబ్గా ఎదురుగుతున్నటువంటి నేపథ్యంలో ఇక రాను రాను మద్యం డిమాండ్ పెరుగుతూనే ఉంది. 2024 నాటికి రాష్ట్రంలో 2620 మద్య దుకాణాలు, ఇక వాటితో పాటు 1200 బార్లు, ఇక క్లబ్బులు ఉన్నాయి. ఈ ఫైనాన్షియల్ ఇయర్లో మొత్తానికి మద్యం అమ్మకాల ద్వారా వ్యాట్ ఎక్సైజ్ డ్యూటీ రూపంలో 36,000 కోట్ల ఆదాయం వస్తుందని కూడా ప్రభుత్వం అంచనా. ఇక బీర్ల ధరలు ఇటీవలే పెంచినటువంటి నేపథ్యంలో మరో 2,000 కోట్ల రూపాయలు కూడా అదనంగా వస్తోంది. ఇంత ఆదాయ వనరుగా మారినటువంటి లిక్కర్ ఇండస్ట్రీని ప్రభుత్వంలోని కొందరు ముప్పతిప్పలు పెడుతున్నారు. ప్రభుత్వం ఇప్పటికే చాలా బ్రాండ్స్కు కూడా పెద్ద ఎత్తున బకాయిలు పడింది.
ఇకపోతే దీంతో లిక్కర్ సంస్థలు తీవ్ర సంక్షోభంలోకి వెళ్ళిపోతున్నాయి. ఇటీవల కొన్ని బ్రాండ్స్ ఇలా అయితే తెలంగాణలో ఆపరేషన్ చేయమని కూడా <clears throat> ఆపరేట్ చేయమని కూడా బెదిరించడం ఇక వరకు వెళ్ళాయి. అయినా ఆ ఇద్దరిలో మాత్రం మార్పు రావడం లేదు. ఇక వీళ్ళ వ్యవహారంతో ఏపీలో జగన్ ప్రభుత్వంలో ఇక జరిగినట్లుగానే మొత్తం తెలంగాణలో కూడా జరుగుతున్నాయని లిక్కర్ ఇండస్ట్రీలోని కొందరు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కార్యాలయంలోనే కొందరు ఇలాంటి పనులకు కూడా తెగించడం విస్మయానికి గురి చేస్తోందని కూడా, అంతర్జాతీయంగా తెలంగాణ బ్రాండు ఇక పరువు తీసేటువంటి పనులను కూడా చేస్తున్న ఇలాంటి <clears throat> వాళ్ళ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కఠినంగా వ్యవహరించాలని కూడా లిక్కర్ ఇండస్ట్రీ వాళ్ళు కోరుకుంటున్నారు. మొత్తానికి ఇది పరిస్థితి. సీఎం ఆఫీస్లో ఒక లిక్కర్ మాఫియా జరుగుతూ ఉంది. ఈ లిక్కర్ మాఫియా ఏకంగా రేవంత్ రెడ్డి ఆఫీస్లోనే జరుగుతూ ఉందట. మరి దీని మీద ప్రజలు ఏం మాట్లాడాలి? రేవంత్ రెడ్డి దీని విషయంలో ఏం మాట్లాడతాడు?